మొత్తం 110 రూపాయలు. కోటర్ వస్తుందా చీప్ లిక్కరు? కొంచెం లవ్ చేయొచ్చు కదా, ఎందుకు?
ఏంట్రా ఏంట్రా లవ్ చేసేది? నడు.
చిన్ని చిన్ని కళ్ళే అందం, ముద్దు ముద్దు మాట.
సారీ, కూర్చోవచ్చా? ఓకే. కాదు, ఒక చిన్న హెల్ప్ చేస్తారా?
చెప్పండి.
అంటే నేను తిరుపతికి పోయాను, వస్తూ వస్తూ ట్రైన్లో నైట్ నిద్ర లేదు, పర్సు కొట్టేశారు.
ఓకే.
కొంచెం ఛార్జీలు, రామచంద్రాపురం వెళ్ళాలి, ఛార్జీలకు ఏమన్నా ఇస్తారా? నిజంగా అండి, అబద్ధం కాదు,
జోకా?
జోక్ కాదండి, నిజంగా అండి. కొంచెం ఏమన్నా డబ్బులు ఇస్తే తిరుపతికి పోవాలి.
మళ్ళీ చైను, చేతికి వాచ్, షూస్, డ్రెస్సింగ్ అన్నీ బాగున్నాయి, డబ్బులు అడుక్కుంటున్నావు.
ఫోన్పే కూడా లేదండి, గూగుల్ పే కూడా లేదు, ప్రామిస్, అబద్ధం కాదు,
ప్రామిస్ ఎందుకులేండి, జోక్ వేయడానికి కూడా కొంచెం ఇది ఉండాలి మీకు.
జోక్ కాదు. నేను తిరుపతి పోతుంటే ఎప్పుడు ట్రైన్లో కొట్టేరా, జరగబాలా మనుషులు.
రైల్వే స్టేషన్ ఎక్కడుంది?
సికింద్రాబాదు కృష్ణకాంత్ పార్క్.
మీరు ఎక్కడున్నారు? మరి ఎలా వచ్చారు ఇక్కడికి?
కాదండి, నడుచుకుంటూ వచ్చా, మా ఫ్రెండ్ కలుస్తా అన్నాడు.
ఏంటి ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చారా?
పొద్దున బయలుదేరా అండి, ఎర్లీ మార్నింగ్. అక్కడ ఆడ ఇడ్లీ సాంబార్ పెడితే తిని బయలుదేరాను.
ఓకే.
కాదండి, నిజంగా కొంచెం నిజంగా జెన్యున్గా అడుగుతున్నాను, ఫోన్పే లేదు. ఇది రోల్డ్ గోల్డ్ అండి, రోల్డ్ గోల్డ్ ప్రామిస్, రోల్డ్ కాంటే గోకండి, rolled gold promise,
ఆపండి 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 ఆపండి.
rolled gold promise.
ఏంటి డబ్బులు ఇస్తే వెళ్ళిపోతారు?
డబ్బులు అంటే ఒక ఎంతో కొంత ఇస్తే, అంటే అతన్ని అడిగాను, అతను ఇచ్చాడు, 50 రూపాయలు ఇచ్చాడు.
ఓకే.
ఇంకొక 150, మొత్తం టికెట్ 150 రూపాయలు ఇస్తే వెళ్ళిపోతాను.
వెళ్ళిపో అయితే. చూడ్డానికి బాగానే ఉన్నావు కదయ్యా, డబ్బులు అడుక్కుంటావేంటి నువ్వు?
బాగున్నా అంటే టికెట్ అలా జరుగుతుంది కదండి, జరుగుతుంది.
టికెట్ డబ్బులు అడుక్కుంటున్నావా నువ్వు?
మీరు చాలా అందంగా ఉన్నారు మేడం, అంటే మంచి వాళ్ళు కూడా. మీరు నవ్వితే చాలా బాగుంది. మొత్తం ఇవ్వచ్చు కదా మేడం, 50 అయింది. ఇంకా మేడం మేడం అది కూడా ఇవ్వండి మేడం, 100 అవుతుంది, అది 150 అవుతుంది, వెళ్ళిపోతాం మా ఊరికి.
నాకు అవసరం లేదా? మొత్తం నీకు ఇచ్చేయాలా ఉందంతా? నాకు కూడా లేదు ఫోన్పే గూగుల్ పే ఏది.
60 60 60, ఇది ఒక 50, 110 మేడం.
మరి నాకు కూడా లేదు ఫోన్పే గూగుల్ పే ఏది లేదు. నేను ఇంటికి వెళ్ళాలి కదా,
మీరేం ఇక్కడ ఒంటరికి కూర్చున్నారు
మా బాయ్ ఫ్రెండ్తో గొడవ అయింది.
ఇప్పుడు? సింగిలా మేడం?
నీకెందుకయ్యా?
అంటే గొడవ అయింది కదా, ఇంకెవరు లేరు కదా, ఎవరు లేరు కదా.
అయితే అయితే నీకెందుకయ్యా?
కాదు మేడం, సింగిల్ అంటే ఒకవేళ ఏమన్నా తగులుకుందామని.
ఏం తగులుకునేదా?
సింగిల్ అయితే
ఏయ్ డబ్బులు ఇచ్చాగా, మర్యాదగా వెళ్ళు. ఎక్కువ మాట్లాడుతున్నావు, వెళ్ళు.
కాదు మేడం, బాగున్నారు మేడం, అందంగా, హెయిర్ పొడవుగా ఉంది, స్మైల్ చాలా బాగుంది, ఫేస్ కోలముఖంలా ఉంది. అంటే లైక్ జెనీలియా ఉంటుంది కదా, ఎవరు ఫారెన్ ఫిగర్లు ఉంటారు కదా, ఫారెన్ ఫిగర్లు.
ఆపు ఆపు, వేసిన బిస్కెట్ చాలు.
గొడవైంది కదా మేడం, ఇంకా లేడు కదా, ఇంకా సింగిలే కదా,
రాడా గొడవ అయితే? వస్తాడు
మళ్ళా వస్తారా?
వస్తాడు, మాకిది మామూలే. డబ్బులు ఇచ్చాగా బయలుదేరు.
అయితే నేనే అంత అత్యుత్సాహం పడుతున్నా.
పడుతున్నావు మరి, పడుతున్నావు.
నాకు లవర్ లేదు మేడం,
నేనేం చేయాలయ్యా నీకు లవర్ లేకపోతే?
ప్లీజ్ మేడం. పేరు చెప్తారా? నా పేరు శ్రీకాంత్.
నా పేరు నిహారిక. నిహారిక.
నిహారిక, శ్రీకాంత్ నిహారిక వెట్స్. బాగుంటుంది మేడం,
చిత్తు,
బాగుంటుంది మేడం.
అదే అంటున్నా నేను కూడా.
హలో రే మామ, ఒకడు 50 రూపాయలు ఇచ్చాడు, ఒక అమ్మాయి వచ్చేసి 60 రూపాయలు ఇచ్చింది. అమ్మాయి ఆంటీ, అమ్మాయి 60 రూపాయలు ఇచ్చింది. మొత్తం 110 రూపాయలు. కోటర్ వస్తుందా? సీప్ లిక్కరు వస్తుందిగా. ఇంకా 20 రూపాయలు స్టఫ్కా, గ్లాసులు, వాటర్ ప్యాకెట్లు. సరే సరే, అయితే మొత్తం వస్తున్నా మామ. చెరి సగం, నీకు సగం, నాకు సగం, ఓకేనా? ఎండ ఎక్కువ ఉంది, నిద్రపోదాం తాగి. సరే మరి, ఓకే ఓకే, వస్తున్నారా? ఆడే ఉండు. యా కనకదుర్గ వైన్సా? ఆడే ఉండు, ఆడే ఉండు.
ఏందా టికెట్ కావాలి, ట్రైన్ పోయింది, తొక్క తోటకూర అని మాట్లాడి ఇలా మాట్లాడుతున్నావు ఏంటి ఫోను?
తాక 3 రోజులు అయింది మేడం.
అయితే అయితే అబద్ధాలు చెప్తారా? అడుక్కోవడానికి సిగ్గులేదు అబద్ధాలు చెప్పే.
సిగ్గెందుకు మేడం?
దేనికి అడుక్కున్నాను?
ఈ నడవన పాత బట్టలు వేసుకుని అట్లుంటే ఒరియట్లేదు మేడం. ఇట్లా స్టైల్గా అడుక్కుంటేనే అవుతుంది. ఫోన్పే కూడా ఉంది, స్కానర్ ఉంది, స్కాన్ చేస్తారా? ఇంకొక
నా దాంట్లో ఫోన్పేలు పేటిఎం లేవయ్యా, బయలుదేరు.
10 రూపాయలు మీ బాయ్ ఫ్రెండ్ చెప్పండి, 10 రూపాయలు ఏమన్నా అర్జెంటు.
లేదు మాట్లాడట్లేదు.
మీ బాయ్ ఫ్రెండ్ ఫోన్ చేయండి మేడం, 10 రూపాయలు వేయరా అని చెప్పండి మేడం.
నా బాయ్ ఫ్రెండ్ వచ్చాడంటే నీకు చంప వగులుతుంది.
నన్ను కొడతారా? మా సంఘం తాగుబోతుల సంఘం మొత్తం నింపుతా మేడం.
పోవయ్యా, వెళ్ళు పని చూసుకోపో వెళ్ళు.
కాదు మీరు సింగిల్గా ఉన్నారు, సింగిల్
నేను సింగిల్ అని చెప్పానా? మా అన్నయ్య వస్తున్నాడు, ఆగు మరి కూర్చో ఒక 5 మినిట్స్.
నిజం చెప్పండి.
నిజంగా మా అన్నయ్య వస్తున్నాడు, కూర్చో. వెళ్ళిపోతావేంటి, మాట్లాడు. 5 మినిట్స్ కూర్చో, మా అన్నయ్య వస్తాడు, కూర్చో, నీ పని చెప్తాడు, ఆగు.
టికెట్కి లేవు, తొక్క లేదనేసి డబ్బులు తీసుకొని మందు అవుతావా నువ్వు? ఆగు, ఫోన్ చేస్తావా అన్నయ్యకి.
వద్దులే మేడం, మీ డబ్బులు మీరు తీసుకొని ఉంచుకోండి, మీ డబ్బులు మీరు ఉంచుకోండి, మాకు అవసరం లేదు మీ డబ్బులు.
వద్దు వద్దు, నేను ఒకసారి ఇచ్చి నేను మళ్ళీ తీసుకొని తీసుకోపో.
తీసుకోండి మేడం, పర్లేదు.
వద్దు తీసుకోను నేను ఒకసారి ఇచ్చేసానంటే తీసుకోను.
చూడు నేనంటే ఎంత ప్రేమ, ఒకసారి ఇస్తే మళ్ళీ తీసుకోని అంటున్నారు. నచ్చాను కదా, అక్కడ చూశారు కదా నన్ను మీరు.
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే
నువ్వంటే నాకెందుకు ప్రేమ అయ్యా?
మీరు అక్కడ చూసారా లేదా వచ్చేటప్పుడు?
నేను ఎక్కడ చూడలేదు నిన్ను, చూడలేదు నేను, నా ఫోన్ చూసుకుంటూ వచ్చాను.
వచ్చేటప్పుడు చూశారు మీరు. మీరు నన్ను చూశారని నేను మిమ్మల్ని చూస్తూ వచ్చా. నేను అడుక్కునేవాడిని కాదు.
నేను చూడలేదయ్యా నిన్ను.
మీకు మంచి మాట చెప్పనా, అడుక్కునేవాడిని కాదు నేను.
చెప్పండి.
ట్రైన్ టికెట్ పోలేదు, అబద్ధం చెప్పట్లేదు. మీరు నచ్చారని మాట్లాడదామని వచ్చా. చాలా బాగున్నారు, నవ్వితే ఇంకా బాగున్నారు.
నేను చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను, ఓకేనా?
నేను ఆకలిలో ఉన్నాను.
నిన్ను చూసి పడిపోయా ఆన్ the spot.
అయితే 60 రూపాయలు ఇచ్చాక బయటికి వెళ్ళి తినేసేయండి.
60 రూపాయలు వద్దు నాకు, మీరు కావాలి, మీతో మాట్లాడాలని వచ్చాను అంత దూరం నుంచి ఫాలో అవుతూ.
ఏం మాట్లాడతావు తెలియని వాళ్ళతో?
నేను కూడా ఒక ప్రొఫెషనల్ గ్రాడ్యుయేట్, అమీర్పేటలో బీటెక్ అయిపోయింది నాది.
ఓకే వెళ్ళు.
నెక్స్ట్ అమెరికా వెళ్ళాలి. కోర్స్ చేయడానికి వచ్చిన ఎండాకాలం చెట్టు కింద ఎవరు నా లవర్ తగులుతుందని ఇటు వచ్చా. మాది ఆళ్ళగడ్డ. అబద్ధం కాదు,
ఇంకొంచెం అనుకున్నా ఇక చాలే అన్నా.
నేను సింగిల్గా ఉన్నా, చదువుతున్నా.
నేనేం చేయాలి నువ్వు సింగిల్గా ఉంటే?
నెక్స్ట్ వీక్ అమెరికా వెళ్తున్నా.
ఇగో నేను మర్యాదగా మాట్లాడుతున్నాను, దగ్గరకు వస్తున్నావేంటి?
నెక్స్ట్ వీక్ రానులేండి. నెక్స్ట్
దగ్గరకు వస్తున్నావేంటి?
వీక్ అమెరికా వెళ్తున్నా. కొంచెం కొంచెం అంతలోపు ఇండియన్ ఫిగర్ని అక్కడ పోతే మళ్ళీ అన్ని తెల్ల ఫిగర్లే, ఒకటి కూడా బాగుండదు. నెక్స్ట్ వీక్ వెళ్తున్నా, ప్లీజ్.
వెళ్ళు వెళ్ళు, మళ్ళీ రాకే,
కాదు, తగులుకొని నెంబర్ తీసుకొని చార్జ్ చేసి ఉంచుకోండి 60 రూపాయలు.
వెళ్ళిపో, నాకొద్దు, తీసుకోపో, పండగ చేసుకో,
పండగ చేసుకో. నాకు ఇది కాదు పండగ, మీరు వస్తే పండగ.
నేను రాను.
మీరు వస్తే నాకు శివరాత్రి పండగ ప్రతిరోజు.
ఆగు చెప్తా, మా అన్నయ్యకి ఫోన్ చేస్తా.
మేడం మేడం అంత పెద్ద మేడం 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 అన్నీ వద్దు, ప్లీజ్ ప్లీజ్.
ఒక్క నిమిషం ఆగు, నేను చేస్తున్నా, ఆగు మా అన్నయ్యకి.
నెంబర్ తీసుకునేనా?
ఎందుకు నా నెంబర్ నీకా?
కాదు మేడం, మిమ్మల్ని అక్కడ చూశాను, ఇష్టపడుతున్నా, మాట్లాడదామని వచ్చాను.
చాలా పేషెన్స్తో నేను మాట్లాడుతున్నా, నేను సీరియస్ అంటే మామూలుగా ఉండదు. వెళ్ళు వెళ్ళి పని చూసుకో.
సీరియస్ అయ్యే బదులు లవ్ చేయొచ్చు కదా.
నాకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు.
బ్రేకప్ కాదా ఏంది? నాకు ముగ్గురు గర్ల్ ఫ్రెండ్లు ఉన్నారు, వాళ్ళందరిని వదిలేసి నేను తగులుకోలే ఇక్కడ నేను.
ఏం కాదు. తగులుకోవడం ఏంటి తగులుకోవడం?
అంటే ట్రైల్ వేయడానికి వచ్చాను.
అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
సరే
ఏం ట్రైల్ వేసావుగా, పర్లేదని తెలిసిందిగా, వెళ్ళిపో.
సరే, అమ్మాయిలు కొంతమంది డబ్బులు పడతారు కదా, ఈ 40 రూపాయలకి 60 రూపాయలకి కలిపి 500 కల్పిస్తా, తీసుకో.
ఇంతమందిని చూసాను, ఇంతమంది, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఇంతమందిని.
ఇప్పుడైనా నమ్ముతావా? నా కాడ ఇప్పుడు నా కాడ 500 ఉంది.
అవును పోయి 60 రూపాయలు కూడా కలుపుకోపో.
అడుక్కునేవాడిని కాదు నేను.
సరే పోవయ్యా.
ప్లీజ్.
లేదా నా బాయ్ ఫ్రెండ్కి ఫోన్ చేస్తా. ఇద్దరికి చేయాలి, మా బాయ్ ఫ్రెండ్కి చేయాలా, మా అన్నయ్యకి చేయాలా?
సరే సరే సరే, ఇప్పుడు ఈ 60 రూపాయలు నీది కదా, దీనికి ముద్దు పెడతా.
ఏయ్ నరా,
పిల్ల నువ్వు లేని జీవితం నల్ల రంగు అంటుకున్న తెల్ల కాగితం.
మీదే కదా, మీరు ఇచ్చిందే కదా,
నేను దాని జన్మలో ముట్టను, వెళ్ళిపో ఇంకా.
ప్లీజ్.
ఏ నాడు చే
నేను బాగలేనా?
బాలేవు
ఎందుకు మేడం అలా అంటారు?
బాలేవయ్యా.
సరే మీ ఫ్రెండ్లో ఇప్పుడు మీరు పడరు అయితే ఫైనల్గా. మీ ఫ్రెండ్స్,
నేను ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాను. నాకు అమ్మాయిల ఫ్రెండ్స్ లేరు. ఇంకా నెక్స్ట్
మీ ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్స్,
లేరు, నాకు ఇన్స్టాగ్రామే లేదు, ఫేస్బుక్ లేదు, మా ఇంటి పక్కన అమ్మాయిలు లేరు,
మీ ఫేస్బుక్ ఫ్రెండ్స్, మీ ఇంటి పక్కన అమ్మాయిని పడేయండి. సరే మీ ఇంట్లో పని మనిషి ఉందా తగులుకుంటా? పని మనిషి నా కకృతి ఏం దొరకట్లే, అది మ్యాటరు.
పని మనిషి కూడా లేదు.
చాలా అందంగా ఉన్నారు మేడం మీరు. చూడండి, మీరు వైట్ నేను రెడ్ కలిస్తే చాలా బాగుంటుంది. మేడం కొన్ని వాటర్ ఇస్తారా?
డబ్బులు ఇచ్చా కదరా, కొనుక్కోబా.
రా అంటారు ఏంది అప్పుడు?
మరి ఎంతసేపటి నుంచి
అంతేలే, బాయ్ ఫ్రెండ్ కదా, అంతే కదా, అంతే అంతే. మేడం కొన్ని వాటర్ మేడం, ఎండకు దప్పికొన్నా సాటి మనిషిని చూడు.
కొంచెం
ఫస్ట్ కూర్చోవచ్చా అంటే నువ్వు ఎవరు అన్నావు, తర్వాత డబ్బులు ఇచ్చావు, తర్వాత హెయిర్ సర్దుకుంటున్నావు, తర్వాత నవ్వుతున్నావు, ఇప్పుడు వాటర్ ఇచ్చావు, ఇంకా రేపొద్దున ముద్దిస్తావు.
అయితే ఏయ్ ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు. ఇక్కడ వాటరు నువ్వు నీ సాడిస్ట్.
శాడిస్టా?
పోన్లే పాప, వాటర్ ఇస్తే ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
శాడిస్టా? మీ క్యాప్ నా దగ్గర ఉంది, తాళం నా దగ్గర ఉంది, పోయింది.
పోనీ
పనికి మాలిన పనికి మాలిన అని.
అన్నోన్ పర్సన్స్ ఇలాగేనా మాట్లాడేది?
చిప్పు దొబ్బింది మేడం, చిప్పు దొబ్బింది.
దొబ్బింది వెళ్ళు. మా అన్నయ్య వస్తే చిప్పు కరెక్ట్ అవుతుంది, కొడితే చెంప పగులుతుంది.
నువ్వు నా లవరే కదా, నువ్వు నా లవరే కదా. చిప్పు దొబ్బింది మేడం 3 నెలల క్రితం.
దొబ్బితే
చిప్పు దొబ్బింది మేడం 3 నెలల క్రితం.
ఇప్పుడు వచ్చిందా?
కొంచెం లవ్ చేయొచ్చు కదా, ఎందుకు?
ఏంట్రా ఏంట్రా లవ్ చేసేది? నాడు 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 నాడు
కాదు మేడం,
నాడు బే.
కాదు మేడం.
ఏయ్ పో.